ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ ఇంటి ముందు ధర్నా నిర్వహించారు. సిఎస్ చంద్రమోహన్ మాట్లాడుతూ ఎన్నికల హామీలు వెంటనే నెరవేర్చాలి, ప్రీ ప్రైమరీ పీఎం శ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించాలి, అదనపు వేతనాలు, ఎఫ్ఆర్ఎస్ రద్దు, 5G నెట్తో మొబైల్ ఫోన్లు, పీఎఫ్, ఐసీడీఎస్ హామీ ప్రకారం వేతనాలు, బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లా అంగన్వాడీ టీచర్స్, మినీ టీచర్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మికుల మీటింగ్ పెట్టుకున్నాం. మేము ఎందుకు రానియలేదు అంటలేము, అవసరం లేదు మాకు. మేము వేరే మీటింగ్ పెట్టుకున్నాము, మా మీటింగ్ జరగనీయలే. సిఐటి కార్మికుల మీటింగ్ పెట్టుకున్నాం 4 నాడు. అది మీ ప్రోగ్రామ్ సీఎం ప్రోగ్రామ్ ముందు, దానికంటే ముందు మేము డిసైడ్ చేసుకున్నాము.
శేఖర్ భాయ్, నా మాట శేఖర్ అన్న, అది అయింది కదా. ఇప్పుడు నీకు నేను మాట ఇస్తున్నా, రేపు పొద్దున నేను నా ఎంబటి నా బండ్లో తీసుకో.
చేయడానికి వాటిని ఎత్తివేయడానికి కుట్ర చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా సపరేట్గా గవర్నమెంట్ స్కూళ్ళలోనే మళ్ళీ ఒకటి యూకేజీ ఎల్కేజీ పేరు మీద ఓపెన్ చేసి ఈ అంగన్వాడీ పిల్లలను అక్కడికి ఇచ్చేసే కుట్ర చేస్తూ ఉన్నది. మేము డిమాండ్ చేసేది అంటే అదే ప్రీ ప్రైమరీకి సంబంధించి అట్లాగే పిఎం శ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రానికే ఇచ్చి అదే అమౌంట్ను అంగన్వాడీ సెంటర్కు కేటాయించాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎఫ్ఆర్ఎస్ సంబంధించి అంటే ఫేస్ రికగ్నైజేషన్ అనేది ఒక దుర్మార్గమైన చర్య. ఇది బెనిఫిషరీస్ ఫోటో తీయాలని మీకు జిల్లా కేంద్రంలోనే నెట్ సరిగ్గా రాదు. అట్లాంటిది అడవులు, కొండలు, గుట్టలు అనేక రూరల్ ఏరియాలో ఉన్న కామారెడ్డి జిల్లాలో అది అసాధ్యం. కాబట్టి అది వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే మీ ఎన్నికల హామీ ఏదైతుందో 18,000 ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మినీ టీచర్స్ మెయిన్ టీచర్స్ అయినప్పుడు 11 నెలల ఏరియర్స్ పెండింగ్ ఉన్నది. అట్లాగే మెయిన్ టీచర్స్కు 3 నెలల పెండింగ్ ఉన్నది. రిటైర్ అయిన టీచర్స్కి ఇప్పటికి 10 నెలలు అయింది, ఇప్పటికి వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అట్లాగే ఏవైతే అంగన్వాడీ టీచరు ఆయా పోస్టులు ఖాళీ ఉన్నాయో వాటిని వెంటనే భర్తీ చేయాలి.